NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
పాత్రికేయ మిత్రులందరికీ పాత్రికేయ మిత్రులందరికీ కేఎస్ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాను స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే two thousand twenty four twenty five సంవత్సరానికి గాను అడ్మిషన్లు జరుగుతూ జరుగుతున్న సందర్భంగా కళాశాల యొక్క వివరాలను తెలియజేసేదానికి మీ అందరిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. సో ఈ కళాశాలకు సంబంధించినటువంటి ప్రత్యేకతలు, దాని ఇందులో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను మీ ద్వారా ఆ, తల్లిదండ్రులకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇందులో నేను టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మీకు కొంచెం బ్రీఫ్ చేయాలని అనుకుంటున్నాను. ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, then ఇప్పుడు ఏమున్నాయి, దాని ఈ కాలేజీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ఈ విషయాలన్నింటినీ కూడా మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. మీ ద్వారా ప్రజలకు, ముఖ్యంగా తల్లిదండ్రులకు, విద్యార్థినుల తల్లిదండ్రులకు తెలియజేయాలని ఆ, మేమంతా కూడా అనుకుంటున్నాము. సో రెండు వేల పంతొమ్మిదిలో ఈ కాలేజీ ఆ, ఈ కాలేజీ టోటల్ స్ట్రెంగ్త్ ఐదు వందల ముప్పై ఐదు చిల్లర ఉండింది, అంటే మొత్తం మూడు సంవత్సరాలకు గాను. బట్ ఈరోజు ఈ కాలేజ్ స్ట్రెంగ్త్ పదహైదు వందలకు దరిదాపుల్లో ఉంది, దాదాపు పదహైదు వందల స్ట్రెంగ్త్ ఉంది. మరి ఇక్కడ ఈ కాలేజీకి సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఏంటంటే, కోర్సుల వివరాలను తీసుకున్నప్పుడు ట్వంటీ టూ ట్వంటీ త్రీ సంవత్సరానికి గాను త్రీ మేజర్ సబ్జెక్ట్స్ పదమూడు కోర్సులు ఉన్నాయి. అలాగే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సో సింగిల్ మేజర్తో కోర్సులను స్టార్ట్ చేయడం జరిగింది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారము. సో ఈ సంవత్సరం అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను మొత్తం పద్దెనిమిది కోర్సుల్ని ఈ కాలేజీలో ప్రారంభిస్తున్నాము. అందులో అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము ఆరు కోర్సులు కొత్తగా రావడం జరిగింది. ఈ ఆరు కోర్సులలో ఒక course business business financial course అనేది ఈ అనంతపురం జిల్లాలో ఉండేటటువంటి ఏకైక ఆ కోర్సు ఉన్నటువంటి ఏకైక కాలేజీ ఇది ఒకటే. అలాగే బీబీఏ కోర్సు కూడా ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఆ బీబీఏ కోర్సులో జనరల్ కాకుండా రిటైల్ ఆపరేషన్స్ కింద, అంటే స్పెషలైజేషన్ కింద ఈ ఇయర్ ఈ ఇయర్ దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో మరి ఆ రిటైల్ ఆపరేషన్స్ కింద బీబీఏ కోర్సు కలిగినటువంటి ఏకైక కాలేజీగా కూడా దీన్ని మనం చెప్పుకోవచ్చు. మిగతా ఎక్కడా కూడా ఈ స్పెషలైజేషన్తో ఇలాంటి రెండు గ్రూపులు లేవు. అలాగే ఈ సంవత్సరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటటువంటి ఒక కొత్త కోర్సును కూడా మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అలాగే హోమ్ సైన్స్, మనకు తెలుసు జూనియర్ కాలేజీలో వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయి. ఆ వొకేషనల్ కోర్సెస్ సంబంధించి కొన్ని కోర్సులు, అంటే ఈ హోమ్ సైన్స్ సంబంధించినటువంటి కోర్సులు కొన్ని ఉన్నాయి, కొన్ని కాలేజీలు ఉన్నాయి. అవి కంప్లీట్ చేసినటువంటి పిల్లలంతా కూడా కర్నూలుకు కానీ లేదా తిరుపతి మహిళా పద్మావతి మహిళా కళాశాలకు వెళ్తున్నారు. సో వాళ్ళు దూరం వెళ్ళవలసి ఉంటుంది కాబట్టి దగ్గరలో అందరికి అందుబాటులో వాళ్ళు కూడా హైయర్ ఎడ్యుకేషన్ చేసేందుకు అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో హోమ్ సైన్స్ కోర్సును కూడా ఈ సంవత్సరము ఈ కాలేజీలో ప్రారంభిస్తున్నాము. హోమ్ సైన్స్ కలిగినటువంటి అనంతపురం జిల్లాలో ఏకైక కాలేజీగా కూడా మనం దీన్ని మనం చెప్పుకోండి. ఇన్ని ప్రత్యేకతలు ఇక్కడ ఉన్నాయి. సరే, మనం twenty two NAAC accreditation A grade పొందిన తర్వాత మనకు అంటే ఈ కాలేజీకి మానిటర్ చేసేదానికి నాలుగు కాలేజీలని సిసి వాళ్ళు మనకు అప్పచెప్పారు. అంటే మిగతా కాలేజీలు కూడా న్యాక్ వెళ్ళేటట్లుగా చూడమని. అందులో ఒక కాలేజీ గుంటకల్లు, రెండో కాలేజీ కదిరి, మూడో కాలేజీ నంద్యాల, నాలుగో కాలేజీ రైల్వే కోడూరు కడప జిల్లా. సో ఈ మూడు నాలుగు కాలేజీలు కూడా మనం న్యాక్ అక్రిడేషన్ మనది కంప్లీట్ అయిన తర్వాత మనకు అప్పచెప్పిన తర్వాత ఆ నాలుగు కాలేజీలు కూడా న్యాక్ అసెస్మెంట్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా గ్రేడ్లు రావడం జరిగింది.